న్యాయం చేయాలి,
చేయాలి, చేయాలి.
దోషులను కఠినంగా శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి.
దోషులను కఠినంగా శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి.
అత్యాచారానికి అంతే లేదా?
అనేటటువంటిది మనం చూసినట్లయితే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయనేది మనకు అర్థమవుతుంది. అయితే ఈరోజు అది
బ్యాక్ జరిగిన అమ్మాయికి ఇన్సిడెంట్ అనేది ఇంకా మాకు రిజల్ట్ అనేది రాలేదు. సో ఈ ర్యాలీ మేము ఎందుకు పెట్టామంటే ఒక్క అమ్మాయికి జరిగినది ప్రతి అమ్మాయికి జరగకూడదని, ఇక్కడతో ఇవన్నీ స్టాప్ అవ్వాలనేసి ర్యాలీ అనేది మేము స్టార్ట్ చేసాం. అంతేకాదు చిన్న పిల్లలతో సహా they are doing that. అది కాక ఈ అసలు గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది అనేది we don't know. Not only that, ఇన్ని కేసెస్ జరిగాయి ఆంధ్రాలోని, but no one is coming forward. అది కాక అమ్మాయిలకి సేఫ్టీ అనేది లేదు, first thing. And second thing, బయటికి వెళ్దామన్నా సరే ఎక్కడ ఏమవుతుందో, ఏ నిమిషం ఏం జరుగుతుందనేది కూడా ఏం తెలియట్లేదు. అది కాక ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. పోనీ అట్లీస్ట్ బయటికి వెళ్ళినా ఇక్కడికున్న షాప్ కూడా వెళ్ళాలంత సేఫ్టీ కూడా లేకుండా అయిపోయింది. ఈ అమ్మాయికి ఇక్కడితోనే ముగించేయాలనేసి we are doing this rally. Thank you.
గుర్తిస్తారా లేదా అని మేము అడుగుతున్నాం. మీ పక్కనే ఉన్నటువంటి డిప్యూటీ
పోరాడుతాం. బాధితురాలికి న్యాయం చేసే వరకు.
ఇప్పుడు మేము వచ్చిన దానికి ఒక జస్టిస్ కోసం వచ్చాము. బేసికల్గా ఏంటంటే అందరూ గర్ల్స్ జాగ్రత్తగా ఉండాలి, గర్ల్స్ జాగ్రత్తగా ఉండాలి అంటారు. కానీ అబ్బాయిలకు మాత్రం ఎవరు చెప్పట్లేదు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో అనేది. ఇప్పుడు ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి అంటే వాళ్ళకి బయట లోకం లేదా, వాళ్ళు తిరగకూడదా? అంతేగాని అబ్బాయిలకు మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఒక యువతే ఇంకొక యువతని కాపాడాలి. As a students we always want justice from each and every one.
అబ్బాయిలు వాళ్ళ యొక్క పద్ధతులు కానీ అన్నీ మార్చుకోవాలి. At the same time girls కూడా అంతే ధైర్యంగా ఉండాలి. ఇలాంటివి అవుతున్నాయి కదా అని వాళ్ళు భయపడడం కానీ లోపల ఉండిపోవడం కానీ కాదు. At the same time girls స్ట్రాంగ్గా ఉండి పైకి వచ్చి ఇలాంటి ఒక సిచ్యువేషన్స్కి అగెయిన్స్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము. అట్ the same time అబ్బాయిలు కూడా ఇలాంటి అరాచకాలు ఆపేయాలి. అట్ the same time వాళ్ళు కూడా ఒక మదర్ నుంచే వచ్చారు. అట్ the same time వాళ్ళు కూడా సిస్టర్స్ అనేవాళ్ళు, కజిన్స్ అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళైతే ఒకటి, మిగతా అమ్మాయిలు అయితే ఒకటి అనే ఒక డిస్క్రిమినేషన్ ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మదర్ నుంచే వచ్చారు. అట్ the same time అనేది ఆ డిస్క్రిమినేషన్ అనేది పక్క వాళ్ళకి ఎవరికి చూపించకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
కఠినంగా శిక్షించాలి, బాధితురాలికి న్యాయం చేయాలి.
ఆడపిల్లకి నేరం జరుగుతుందంటే అందులో మగాడి తప్పే కాదు, ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్లు ఇస్తున్నారంటే ఎలా పడితే అలా వాడుకోవడానికి కాదు, చదువు ప్రకారంగానే వాడాలి. అండ్ అమ్మాయిలకి ఎక్కడ సేఫ్టీ లేదు సార్. ఎక్కడికైనా వెళ్ళాలంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలియట్లేదు. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మితే సరిపోదు సార్. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయిలు చదువుకున్న చోట్ల ప్రతి దిక్కులా అబ్బాయిలు తిరుగుతున్నారు. డ్రగ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి సార్. బార్ షాపులు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి సార్. ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకళ్ళ పట్ల యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళు కూడా భయపడతారు తప్పు చేయాలంటే. అమ్మాయికి తప్పు జరిగిందంటే అమ్మాయి ఎందుకు బయటికి వెళ్ళాలని అమ్మాయిలనే తిడుతున్నారు, కానీ పేరెంట్స్ అబ్బాయిలు కూడా చెప్పాలి సార్ అమ్మాయిల పట్ల ఎలా బిహేవ్ చేయాలా అనేది.
స్టూడెంట్కి న్యాయం చేయాలి, ఆ స్టూడెంట్కి న్యాయం చేయాలి.
నిన్న జరిగిన సంఘటన ఏదైతే జరిగిందో వైజాగ్లో, అది చాలా అన్యాయం జరిగింది ఆడపిల్లలందరికీ. విశాఖపట్నం అనేది ఎంతో ప్రశాంతమైన నగరం. ఇలాంటి నగరంలోనే ఆడపిల్లలకి రక్షణ లేనప్పుడు ఇంకా చిన్న చిన్న గ్రామాల్లో లేనందులో పెద్ద ఏం లేదు. ఆడపిల్లలకి న్యాయం జరగాలనేసి మేమందరం ప్రభుత్వం నుంచి అయితే మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఇలాగైతే ప్రతి ఆడపిల్ల బయటకు రావడానికి చాలా భయపడుతుంది. న్యాయం జరగాలని మేమందరం ఇక్కడ ఇలా ర్యాలీ చేయడం అనేది ప్రభుత్వం కోసం ఈ విన్నపం ఇవ్వడం జరుగుతుంది. మా కోసం ఈ ఎస్ఎఫ్ఐ ఏదైతే ఉందో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం మాకెంతో గర్వకారంగా అండ్ అలాగే న్యాయం కోసం ఇలా పోరాడటం చాలా ఆనందంగా ఉంది. అండ్ ప్రభుత్వం నుంచి న్యాయం రావాలని కోరుకుంటున్నాను.
అతను ఎవరైతే ఆడపిల్లని అలాగా అత్యాచారం చేశారో మా ఈ ర్యాలీ చూసి ఎలాగైనా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
కాలేజెస్, స్కూల్స్ ఉండే ప్లేసెస్లోని లిక్కర్, బార్ షాప్స్ అవన్నీ పెట్టడం వల్ల డ్రగ్స్ తీసుకునే వాళ్ళు, గాంజాయి తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడే తిరుగుతూ అక్కడే ఉంటూ కాలేజ్ అమ్మాయిలు వస్తుంటే మిస్బిహేవ్ చేస్తూ చాలా చాలా చేస్తున్నారు. అలాంటి షాప్స్ అవన్నీ కాలేజెస్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో తీసేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నిలబెట్టుకొని ఆడవాళ్ళ గౌరవాన్ని మీరు నిలబెట్టుకుంటారా అని మేము అడుగుతున్నాం. ఆడవాళ్ళ లైంగిక అవయవం. ఈరోజు రాష్ట్రంలో ఆడపిల్లలు, పసిబిడ్డలు, మహిళలు రక్షణ లేనటువంటి స్థితి దాపురించడం అనేది మన రాష్ట్రానికి, మనందరికీ కూడా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ విశాఖపట్నం మహానగరంలో ఒక లా చదువుకునేటటువంటి విద్యార్థిని ప్రేమించినటువంటి అబ్బాయే బ్లాక్ మెయిల్ చేసి స్నేహితులతో గ్యాంగ్ రేప్ చేయించాడు అంటే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు ఇలాంటి నేరస్తులకి ఒక్కరోజు కూడా ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. గత 5 నెలలుగా ఈ మాటలు వింటున్నాం. ఎందుకని తక్షణం విచారించేటటువంటి పద్ధతి, శిక్ష వేసే పద్ధతి ఒక్కటంటే ఒక్క కేసులోనైనా ఈ 5 నెలలుగా జరిగిందా అని మేము అడుగుతున్నాం. జస్టిస్ వర్మ 2012లో చెప్పారు, 3 నెలల్లో ఏ కేసైనా సరే సెక్షువల్ వైలెన్స్కి సంబంధించిన కేసు విచారణ చేసి శిక్ష వేసే పద్ధతి ఉండాలి అని. అందుకోసం విచారణ యంత్రాంగం ఉండాలి, కోర్టులు ఉండాలి. అంతేకాదు మిత్రులారా, ఆడవాళ్ల మీద జరిగేటటువంటి అత్యాచారాల కారణం అసమానత. ఆ అసమానతని పెంచి పోషించేటటువంటి ఒక కూటమి ఇవాళ అధికారంలో ఉంది. నేను చెప్పేది నిర్మలా సీతారామన్ 3 రోజుల క్రితం ఆమె వ్యాఖ్య చేశారు, ఎక్కడుంది పురుషాధిక్యత అని చెప్పేసి. ఈ పురుషాధిక్యత వల్లనే కదా ఏ రోజు నేనేం చేసినా చెల్లుబాటు అవుతుందని ఒక ప్రేమికుడు అనుకుంటున్నది. ఒక తాత, ఒక తండ్రి, ఒక అన్న, ఒక బయట మనిషి, వాళ్ళు వీళ్ళు అనేటటువంటిది లేదు. ప్రతి ఒక్క మగవాణ్ణి అనుమానించాల్సినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు తలెత్తింది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రం ప్రకటించాలి. అంతేకాదు, ఒక రోడ్ మ్యాప్ ఎలా అరికడతాం మేము, ఏమేమి చర్యలు తీసుకుంటాం, మొక్కలు మొక్కలు కాదు, మీరు సమగ్రంగా ఒక రోడ్ మ్యాప్తో రాష్ట్ర ప్రజల ముందుకు రండి. మీరు పోలీస్ యంత్రాంగాన్ని, కోర్టుల్ని బలోపేతం చేయడం మాత్రమే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి, ప్రజల్లో రెచ్చగొట్టినటువంటి మీ వ్యాపార అభివృద్ధి కోసం, మీ లాభాల కోసం ఆడవాళ్ల అంగాంగ వర్ణనలు చేస్తూ సినిమాలు, పోర్న్ సైట్స్ తీసుకొస్తున్నారే, దాని ఫలితంగా ఆడవాళ్ళకి విలువలేని పరిస్థితి వచ్చింది. ఆడవాళ్ళు కూడా మన అక్క చెల్లెళ్ళని, ఆడవాళ్ల మర్మస్థానం జన్మస్థానం అని, ఈ జన్మస్థానం లైంగిక సంబంధాలు అనేవి గౌరవనీయం, ప్రేమపూర్వకమైనటువంటి అనేది మీరు ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మనిషి దృష్టికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది.
ఆడవాళ్ళ గౌరవం నిలబడితేనే మన రాష్ట్ర గౌరవం మాత్రమే కాదు, మన రాష్ట్ర అభివృద్ధి కూడా ఉంటుంది అనేటటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని బయటికి రమ్మని కోరుతా ఉన్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని పెట్టాం. 25వ తేదీ యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి పిలుపు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వీధుల్లోకి వచ్చి ఆడపిల్లల రక్షణ కోసం మనందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళేటటువంటి ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
బాధితురాలికి న్యాయం చేయాలి.